Back to be alert. వివాహేతర సంబంధం పెట్టుకుని సహజీవనం చేస్తున్న వ్యక్తిని కొడుకుతో కలిసి చంపేసింది ఓ కిరాతకురాలు. మంచిర్యాలలో సంచలనం సృష్టించిన యువకుడి మర్డర్ కేసులో వీడిన మిస్టరీ ఇదే. ప్రియుడు నిత్యం తాగొచ్చి వేధిస్తున్నందుకే ఈ కిరాతకానికి పాల్పడినట్టు విచారణలో తేలింది. ప్రియుణ్ణి చంపిన ప్రియురాలితో పాటు హత్యకు సహకరించిన ఆమె కొడుకును అరెస్ట్ చేశారు పోలీసులు.
మంచిర్యాల జిల్లా కేంద్రంలో సంచలనం సృష్టించిన యువకుడి మర్డర్ మిస్టరీ వీడింది. శంకర్తో సహజీవనం చేస్తున్న మహిళే తన కొడుకుతో కలిసి ఈ కిరాతకానికి పాల్పడింది. పట్టణంలోని అశోక్ రోడ్డుకు చెందిన శంకర్ అలియాస్ చింటూ తల్లిదండ్రులు చనిపోవడంతో ఒంటరిగా ఉంటున్నాడు. మద్యానికి బానిసయ్యాడు. స్థానికంగా నివాసం ఉంటున్న తమ బంధువులైన భాగ్యలక్ష్మితో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. ఈ విషయం తెలిసిన భాగ్యలక్ష్మి భర్త ఆమెను వదిలేశాడు. దీంతో అప్పట్నుంచి శంకర్ ఆమెతో సహజీవనం చేస్తున్నాడు.
ఇద్దరు గత సంవత్సరంన్నర కాలంగా సహజీవనం చేస్తూ ఉన్నారు, పెళ్లి కాకుండానే. ఈమెకు భాగ్యలక్ష్మి కూడా భర్త వదిలిపెట్టుకోవడంతో ఇద్దరు సహజీవనం చేస్తూ ఉన్నారు.
భాగ్యలక్ష్మికి ఓ కుమారుడు ఉన్నాడు. వీరు ముగ్గురు ఒకే ఇంట్లో కలిసి ఉండేవారు. కొద్ది రోజులుగా భాగ్యలక్ష్మితో గొడవలు పడుతున్నాడు శంకర్. ఈ నెల రెండున రాత్రి మద్యం తాగొచ్చి ఆమెతో మళ్లీ గొడవ పెట్టుకున్నాడు. శంకర్ వేధింపులు భరించలేని ప్రియురాలు అతని అడ్డు తొలగించాలనుకుంది. కొడుకుతో కలిసి శంకర్ హత్యకు స్కెచ్ చేసింది. నిద్రపోతున్న శంకర్ తలపై బలంగా కొట్టడంతో అతను అక్కడికక్కడే చనిపోయాడు. మరుసటి రోజు హత్యోదంతం వెలుగులోకొచ్చింది. శంకర్తో సహజీవనం చేస్తున్న భాగ్యలక్ష్మిపైనే అనుమానాలొచ్చాయి. తల్లి కొడుకులను అదుపులోకి తీసుకుని విచారించడంతో కొడుకుతో కలిసి ఆమె ఈ మర్డర్ చేసిందని తేలింది.
పానెం రాజేష్ ఈ భాగ్యలక్ష్మి కొడుకు అతన్ని బలంగా తల మీద కొట్టడంతో మరణించడం జరిగింది. ఈ క్రమంలో రాజేష్కి, పానెం రాజేష్కి పానెం భాగ్యలక్ష్మి వాళ్ళ తల్లి కూడా సహకరించింది. ఇది మా దర్యాప్తులో తేలింది. మరి వీరిద్దరిని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కు తరలించడం జరుగుతూ ఉన్నది.
శంకర్ భాగ్యలక్ష్మిని అమితంగా ప్రేమించాడు. ఆమె పేరును తన గుండెపై పచ్చబొట్టు వేసుకున్నాడు. కానీ చివరకు ప్రియురాలి చేతిలోనే దారుణ హత్యకు గురయ్యాడు.